కూటమి నేతలు ఏపీలో ప్రజాస్వామ్యాన్ని సంపూర్ణంగా కూని చేశారని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు. ఎన్నికల్లో బలం లేకపోయినా బలవంతంగా మున్సిపల్ పదవులను లాక్కుంటున్నారు. వైసీపీ కౌన్సిలర్లపై కేసులు పెట్టి బెదిరించారని మండిపడ్డారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే అని ప్రశ్నించారు. బలం లేకపోయినా బలవంతంగా మున్సిపల్ పదవులను లాక్కుంటున్నారన్నారు. అసలు ఒక్క కౌన్సిలర్ను కూడా గెలవని టీడీపీ ఇప్పుడు వైస్ చైర్మన్లను గెలవాలని చూస్తుందన్నారు సుధాకర్ బాబు దుయ్యబట్టారు.
ఒక్క సభ్యుడు కూడా తునిలో మొత్తం సభ్యులు 30 ఉంటే 30కి 30 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, తెలుగుదేశం పార్టీ 0. కానీ తునిని వాళ్ళ చేతుల్లో తీసుకోవటం కోసం ఫిబ్రవరి 3నే జరగాల్సిన ఎన్నికలు, అప్పుడే కిడ్నాపుల పర్వం, కౌన్సిలర్ల మీద కేసులు పెట్టిన ఉదంతాలు, కౌన్సిలర్లను అక్రమంగా జైలు పాలు చేయటం, ఇళ్ల మీద దాడి చేయటం లాంటి సంఘటనలు జరగడంతో మళ్ళీ ఫిబ్రవరి 4వ తారీఖు జరుపుదామని ప్రయత్నాలు జరిగింది. చోద్యం చూస్తున్న పోలీసులు ఒక్క సభ్యుడు కూడా నెగ్గని తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్ పోస్టుకు పోటీ పడటంలో ఏమన్నా అర్థం ఉందా? వైస్ చైర్మన్ మీరు చేజిక్కించుకోవడం ద్వారా జరిగే లాభం ఏంటని అడిగాను. ఈ వారం రోజులు మభ్యపెట్టి భయపెట్టి 9 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను బలవంతంగా తెలుగుదేశం పార్టీ లాక్కొని ఇంకా 19 మంది వైఎస్ఆర్సీపీ చేతిలో ఉండిన హైకోర్టు ఆదేశాలతో 17వ తారీఖు తప్పనిసరిగా మీరు జరపాలని ఆదేశాలు ఇస్తే ఈ రోజున వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని సంపూర్ణంగా కూనీ చేసి వాళ్ళ వైస్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిని ఆ మున్సిపాలిటీ రికార్డ్స్ లో ఏ పార్టీ వాడని ఉంటాడు? ఆబ్వియస్లీ వైఎస్ఆర్సీపీ సభ్యుడైనే ఉంటాడు. తునిలో మొత్తం సభ్యులు.